ఇక రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ లో సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేశారు. అరవై మంది లబ్ధిదారులకు పదిహేను లక్షల రూపాయలను ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ అందజేశారు. ప్రభుత్వం పేదలకు అండగా నిలుస్తుందని ఆయన తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆర్థిక పరిస్థితి బాగోలేకపోయినా సంక్షేమాలను అందిస్తున్నట్లుగా చెప్పుకొచ్చారు.
ఫరక్నార్ మండలానికి సంబంధించిన యాభై నుంచి అరవై చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. ఒక ప్రమాదవశాత్తు ప్రమాదం జరిగినప్పుడు వారు వివిధ హాస్పిటళ్లలో వాళ్ళు చికిత్స చేసుకొని సీఎం సహాయ నిధి నుంచి వాళ్ళు అర్జీ పెట్టుకున్నందుకు వారికి ఆర్థిక పరిస్థితులు బాగలేనప్పటికీ పేద ప్రజలకు అందరికీ ఆర్థిక సాయం చేయాలని ఒక లక్ష్యంతోనే మీ అందరికీ తెలుసు. వల్ల ఆరోగ్యశ్రీతో పాటు సీఎం రిలీఫ్ ఫండ్లు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. మొన్నటికి మొన్న కొత్తూరు మండలం, నందిగామ మండలం వేయడం జరిగింది. మొన్న కేశంపేట వేయడం జరిగింది. ఇవాళ ఫరక్నార్ మండలంలో దాదాపు ఒక పదిహేను లక్షల రూపాయలు కూడా ఆర్థిక సాయం వివిధ వివిధమైన గ్రామాల నుంచి వచ్చేసిన వారికి ప్రతి ఒక్కరు కూడా చెక్కులు అందజేయడం జరిగింది. కాబట్టి మీరందరూ ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. రాష్ట్ర పరిస్థితి, ఆర్థిక పరిస్థితి దిగజారినప్పుడు కూడా పేదల కండగా ఉండే ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం. కాబట్టి ఇప్పుడు ఎప్పుడు ఎప్పుడు కానీ పేదల కండగుండే పార్టీ కాంగ్రెస్ పార్టీ.